సార్, ఇప్పుడు రోజు రోజుకు ఈ మనువాదాన్ని చాలా బలంగా ముందుకు తీసుకొస్తున్నారు. ప్రజల మధ్య మతాల పరంగా విడగొడుతున్నారు. ప్రజల మధ్య ప్రతిరోజు నిరంతరం ఇదే చర్చ జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఇది ఒక చాలా ప్రమాదకర స్థితికి వచ్చింది ఇప్పటికే.
అవును,
మరి ఈ మనువాదంతో మరి ఎట్లా పోరాటం చేయాలి, ఏ విధంగా?
మనువాదంతో పోరాటం అనేది కులప్రధానమైనటువంటి పోరాటాలకు అన్నిటికీ మనువాదం మీకు అడ్డుగా నిలుస్తుంది. అంచేత ప్రధానంగా మనం సైంటిఫిక్ బేస్ మీద కనుక ఈ పోరాటం కనుక చేసుకుంటే మనం దాని నుంచి బయటపడగలుగుతాం. లేకపోతే ఆ కుల ప్రభావంలోకి మనమే వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంటుందని నా ఉద్దేశం.
సినిమా ఇండస్ట్రీలో చాలా కాలం పనిచేసిన సీనియర్ ఆర్టిస్టులు కూడా చాలా ఆర్థిక ఇబ్బందులకు గురి కావడము, కనీసం వైద్య సౌకర్యాలు లేకపోవడము, పూట గడవలేని స్థితిలో దుర్భరంగా జీవించినట్టు చనిపోయే సంఘటనలు మనకు కనిపిస్తున్నాయి.
అవునండి, అవునండి,
మరి ఇంతకాలం వీళ్ళు సినిమాలో నటించేందుకు ఎంతో కొంత సంపాదించుకొని ఉంటారు కదా, ఎందుకు వాళ్ళు అంత ఆర్థికంగా అంత దురవస్థ వస్తుంది సినిమాలో?
అవునండి. అంటే నా ఉద్దేశం వాళ్ళకు ఒక ప్లాన్ లేకపోవడం వల్ల అదంతా జరిగిందని అనుకుంటున్నాను. వాళ్ళకి తనది అనుకునేటువంటి ఒక ప్లాన్ లేదు. నేను మొదటి నుంచి కూడా నేను ఒక నిర్దిష్టమైనటువంటి డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా వేషానికే ప్రాధాన్యం ఇచ్చి, ఆ వేషానికి కూడా డబ్బు కోసం కాకుండా అలా వచ్చాను కనుక నేను బతికి బయట పడగలిగానని అనుకుంటున్నాను. లేకపోతే వాళ్ళలాగే నేను కూడా డింకీలు కొట్టవలసిన పరిస్థితి. నేను మెంటల్గా ముందే ప్రిపేర్ అయిపోయాను. ఆ ప్రిపేర్ అయిపోవడంలో వచ్చేదాన్ని అంటే ఒక విధంగా మీరు మీకు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, నేను అవకాశాల కోసం నేను ప్రయత్నం చేయలేదు. ఎంచేతంటే అవకాశాల కోసం ప్రయత్నం చేస్తే మనం వాళ్ళ దగ్గర ఇరుక్కుపోతాం. అంచేత నేను డబ్బుకి ప్రాధాన్యం ఇవ్వలేదు, నేను పాత్రలకే ప్రాధాన్యం ఇచ్చాను. డబ్బు కోసం నేను ఇది చేయలేదు. ఆ విధంగా నేను ఉండడం వల్లే నేను ఈ మాత్రం ఫ్రీడమ్గా ఉన్నాను. అంటే ఒకలా చెప్తాను మీకు, ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి నేను వేషం కోసం అందరి దగ్గరికి వెళ్ళినట్టే ఆయన దగ్గరికి వెళ్ళాను. ఒకానొక సందర్భంలో నేను వెళ్ళే టైంకి ఆయన ఏ మూడ్లో ఉన్నాడో, వేషం లేదు ఏం లేదు అన్నాడు.
దీనిరా మనం వేషం అంటే ఇస్తా అన్నాడు, ఇస్తానన్నాడు కనుక ఆయన ఎన్నిసార్లు ఆయన రమ్మన్నా మనం వచ్చాం. ఆయన ఇది చేసాడేమిటి? ఇక వీడు పిలిచి వేషం ఇస్తాడన్నా మనం వీడి దగ్గర వేషం వెయ్యకూడదు అని నిర్ణయించుకుని నేను వచ్చేసాను. మళ్ళీ వాడి మొహం నేను చూడలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి ట్రేడ్ యూనియన్ మూమెంట్లో మాతో కలిసి ఆయన పనిచేశాడు. అవన్నీ ఉన్నాయి. ఆయనకి నేను గౌరవించాను, నేను ఆ గౌరవించాను. కానీ ఆ బాధ మాత్రం నాకు ఆయన విషయంలో ఉంది. మళ్ళీ ఆయన దగ్గర నేను పనిచేయలేదు, మిగిలిన వాళ్ళందరి దగ్గర పనిచేశాను. ఇప్పుడు ఉదాహరణకి దీని పేరేమిటి అంటే మా ఈ నాటకాల్లో వచ్చినటువంటివన్నీ సినిమాలు తీసేటువంటి క్రమంలో ఆ సినిమాల్లో వేసేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా మనకి ఇలాంటి వాళ్ళు అడ్డొచ్చారు. అంచేత నేను డబ్బు వాళ్ళ కోసం, నేను డబ్బు కోసం తిరగలేదు, వాళ్ళు నాకు ఇస్తానన్నా నేను ఇది చేయలేదు. ఇది కూడా అంటే ఇప్పుడు ఈ రాముడు భీముడు ఇక్కడి నుంచి నాకు అందుకోవడానికి నేను చాణక్య గారి దగ్గర వేషాలు వేయడానికి కారణభూతం ఇనిషియేటివ్ చాణక్య గారే తప్ప నేను కాదు. అంచేత నాకు ఆయన తను తీసుకెళ్ళి ఆ రాముడు భీముడిలో వేషం, చిన్న వేషం ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ విధంగా నేను ఆయనకు కృతజ్ఞుడై జీవితకాలం నేను చాణక్య గారికి సన్నిహితంగా ఉంటూ వచ్చాను. ఆయన కూడా నాకు చాలా సన్నిహితంగా చేశారు. అంటే తాపి ధర్మారావు గారు కొడుకు తాపి చాణక్య గారు, బిఏ సుబ్బారావు గారికి ఆయన లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అన్నీ కూడా. అంచేత ఆ విధంగా నాకు మళ్ళీ చాణక్య గారి ద్వారా నాకు వీళ్ళందరి దగ్గర వేషాలు, బిఏ సుబ్బారావు గారి దగ్గర వీళ్ళందరి దగ్గర వేషాలు వచ్చాయి. అంచేత నేను వీళ్ళతోటి మనం వేగలేము అనుకుంటే దండం పెట్టేసి దూరంగా పోవడమే తప్ప వాళ్ళతోటి నేను మళ్ళీ కొనసాగేటువంటి పరిస్థితి లేదు. అంచేత నేను పేదరికం అనుభవించానా అంటే పేదరికం అనుభవించే అవసరం నాకు కలగలేదు. అంచేత నేను పేదరికం అనుభవించానని అనుకోవట్లేదు.
మీ పిల్లలకు రాజకీయాలు మీ ఇంట్లో నుంచే మొదలైనాయా, లేకుంటే చదువుతూ అట్లా మొదలైనాయా రాజకీయాలు?
మా ఇంట్లోంచే మొదలయ్యాయండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు.